Hi, welcome to Kiran T V News. చాలా బాధాకరమైన విషయం. స్వేచ్ఛ ఆత్మహత్య తర్వాత ఒక్కొక్క అంశం వెలుగులోకి వస్తుంది. పూర్ణచందర్ తానేదో శుద్ధ పూసనని చెప్తూ నాలుగు పేజీల లెటర్ రాశాడు. లెటర్ రాశాక అందులో తన అమ్మా నాన్నే, అంటే స్వేచ్ఛ అమ్మా నాన్నే అసలైన విలన్లు, వాళ్ళ వల్లనే వాళ్ళ మాటల ఆటుపోటు సూటిపోటి మాటలు భరించలేక అమ్మాయి డిప్రెషన్కి లోనే చనిపోయింది అన్నది సారాంశం, అతని లెటర్ సారాంశం. అరణ్యాన్ని కూడా చాలా తన కన్న కూతుర్లా చూసుకున్నాను అని చెప్పే ప్రయత్నం చేశాడు అతను. కానీ అతని మీద ఇప్పటికే నమోదైన కేసులు sixty nine B N S, one zero eight B N S, అంటే ఆత్మహత్యకు ప్రేరేపించడం కింద అతని మీద కేసులు నమోదయ్యాయి. ఆ నమోదైన కేసుల మీదట నిన్న రాత్రి అతను వచ్చి లొంగిపోయాడు. కానీ అతను శుద్ధ పూసలాగా తాను నిర్దోషినని, తాను అద్భుతమని, అమోఘమని, తాను ఒక ఆదర్శప్రాయుడని చెప్పుకునే ప్రయత్నం చేశాడు. సో బహుశా దీనివల్ల కావచ్చు అరణ్య ఉన్న వాస్తవాలు వెల్లడించింది, సంచలనమైన ఆరోపణలు చేసింది. ఈ పూర్ణచంద్ర అనే వ్యక్తి తనను బ్యాడ్ టచ్ చేసేవాడని, అసభ్యంగా తాకేవాడని, చెప్పకూడని చోట, చెప్పుకోలేని చోట బ్యాడ్ టచ్ చేసేవాడని చెప్పింది. చాలా బాధాకరం. అమ్మని కలవటానికి అవకాశం లేకుండా చేసేవాడు. పన్నెండేళ్ల కూతురు మనకి ఏ అవసరం వచ్చినా అమ్మతో చెప్పుకోవాలి, నాన్నతో కూడా చెప్పుకోలేరు, అమ్మతో కదా చెప్పుకోవాలి. ఆ సమయంలో అమ్మని దూరం చేస్తే వీడు వచ్చిన ప్రతిసారి సో వీళ్ళిద్దరు కలిసి ఉండేవాళ్ళు, ఆ అమ్మాయిని దూరంగా వేరే రూమ్లో పెట్టేవాళ్ళు. అమ్మని కలవాలంటే కలవనిచ్చేవాడు కాదు, మాట్లాడాలంటే మాట్లాడిచ్చేవాడు కాదు. పలానా బిర్యానీ చేయి, పలానా కూర చేయి, పలానాది చేయి, పలానా చేయని వంట రూమ్లోకి పంపించేవాడట. బలవంతంగా చేయబట్టి లాగి ఆడ తీసుకెళ్లేవాడట. సో ఇవన్నీ చాలా అభ్యంతరకరమైన అంశాలు. అరణ్య స్వేచ్ఛకు స్వేచ్ఛ ఉందేమో కానీ అరణ్య ఆ అరణ్య రోదన నిజంగా అరణ్య రోదనగానే మా మిగిలిపోయిందని చెప్పాలి. తల్లికి చెప్పినా కానీ తల్లి ఏమనుకుంటుందని బహుశా చెప్పిందో లేదో తెలియదు. చిట్టి తల్లి తల్లికి ఒకవేళ చెబితే అతని మీద ఉన్న అపారమైన ప్రేమతోటి చీచి అతను అలా చేస్తాడట్లా, అతను మంచోడు, అతను చేయడట్లా, నువ్వు తప్పుగా ఆలోచిస్తున్నావు అని తల్లి అంటుందేమో అనుకుని బహుశా చెప్పలేదేమో. కానీ నిజంగా పేర్లకు తగ్గట్టు అయిందండి. స్వేచ్ఛ ఏమో అపరిమితమైన స్వేచ్ఛను అనుభవించింది, అరణ్య మాత్రం తన బాధ అరణ్య రోదనే అయింది. చాలా బాధ అనిపిస్తూ ఉంది. సో ఈ నేపథ్యంలో ఆ అమ్మాయి ఓపెన్ అప్ అయింది. నిజంగా ఇంకా చాలా అంశాలు అమ్మాయి బిక్కు బిక్కుమంటూ మాట్లాడింది. ఇంకా బోల్డన్ని అంశాలు అమ్మాయి చెప్పే అవకాశం ఉంది. ఇద్దరు గొడవ పడేవాళ్ళు, గొడవ పడ్డాక మమ్మీ ఏడ్చేది, ఆ తర్వాత ఏదో అనుంటాడు అందుకే అమ్మ ఇలా ఆత్మహత్యకు పాల్పడింది అని చెప్పేసి అరణ్య చెప్తోంది. అంత డేర్ అండ్ డాషింగ్ అమ్మాయి సమాజానికో, ఫ్రెండ్స్కో, తల్లిదండ్రులకో, కన్న కూతురుకో చెప్పుకోలేక ఆత్మహత్య చేసుకున్నదంటే చాలా పీటి, చాలా జాలిపడాల్సిన అంశం, చాలా బాధపడాల్సిన అంశం. అలాంటిది అరణ్యని ఇవాళ అరణ్య ఆవేదన, అరణ్య రోదనే అయింది. అరణ్యని ఇవాళ అనాథన చేసేసి వెళ్ళిపోయింది. సో ఈ పూర్ణచంద్ర అనే వ్యక్తి, నేను వీడు వీడు మామూలోడు కాదని నిన్ననే చెప్పాను. నిజంగానే వీడు మామూలోడు కాదు. ఖచ్చితంగా ఈ కేవలం ఆత్మహత్యకు ప్రేరేపించినందుకు నమోదైన కేసులో sixty nine B N S, one zero eight B N S ఇవి మాత్రమే ఉంటే ఖచ్చితంగా తప్పించుకునే అవకాశం ఉంది. ఇలాంటి వాటిల్లో చాలా మంది తప్పించుకున్నారని ప్రాక్టికల్గా నాకు తెలిసిన అంశాలు మీ ముందు ఉంచాను గత వీడియోలో. కానీ ఇప్పుడు అతని మీద పోక్సో చట్టం కింద కేసు నమోదైంది. చాలా బలమైన చట్టం ఇది. ఖచ్చితంగా అతనికి తగిన శిక్ష పడే అవకాశం అయితే ఉంది. చిన్నపిల్లని చూడకుండా సింగిల్ పేరెంట్స్, ఈ సందర్భంగా నేను చెప్తున్నా, చాలామంది సింగిల్ పేరెంట్స్కి చెప్తున్నా, మీరు చాలా జాగ్రత్తగా ఉండాలి. ఎస్పెషల్లీ కూతురు ఉన్న పేరెంట్స్ జాగ్రత్తగా ఉండాలి. తల్లి కూతురు, తండ్రిని వదిలేసిన అంటే తండ్రికి విడాకులు ఇచ్చిన తర్వాత తల్లి కూతురు నివసించే సమయంలో బయట వ్యక్తులతో తల్లి స్వేచ్ఛగా ఉండాలి అంటే తన కూతురుని ముందు గుర్తు తెచ్చుకోవాలి. కూతురు సమ కూతుర్ని ఏ రకంగా పెంచుతున్నాం మనం? కూతుర్ని ఈ సమాజంలో కూతురికి మనం ఏం సందేశం ఇస్తున్నాము? ఇట్లా సహజీవనం చేయొచ్చనా? ఇట్లా మొగుడికి విడాకులు ఇచ్చేసి ఇంకోటిని పెళ్లి చేసుకోవచ్చనా? కాబట్టి ఇది అంటే ఇది తప్ప ఏంటంటే మీరు ఆడవాళ్ళకి హక్కులు లేవా అంటారేమో. ఆడవాళ్ళకి హక్కులు ఉన్నాయి ఖచ్చితంగా. అపరిమితమైన స్వేచ్ఛ మాత్రం ఎవరు తీసుకున్నా తప్పే. అది అది పురుషులు తీసుకున్నా మహిళలు తీసుకున్నా తప్పు తప్పే. అపరిమితమైన స్వేచ్ఛ తీసుకోకూడదు. మీ ఆనందాల కోసం, మీ ప్రేమల కోసం కన్న కూతుర్ని ఈ రకంగా ఇబ్బంది పెట్టే, బలి చేసే ప్రయత్నం మాత్రం చేయకండి. సింగిల్ పేరెంట్స్ చాలా జాగ్రత్తగా ఉండండి. మీరు మీ హస్బెండ్కు విడాకులు ఇచ్చేటప్పుడే ఒకటికి పదిసార్లు ఆలోచించండి. మీ బిడ్డ గురించి ఆలోచించండి ఒకటికి పదిసార్లు. కన్న తండ్రి కూడా ఒకవేళ విడాకులు తీసుకోవాలనుకుంటే మీ కన్న కూతురు గురించి ఆలోచించాలి. అరే అడ్జస్ట్మెంట్ చేసుకోవాలి, కన్న కూతురు కోసమైన అడ్జస్ట్మెంట్. ఒకవేళ అబ్బాయి అయినా కానీ పర్లేదు, కానీ అమ్మాయి ఉంటే ఈ పద్నాలుగు పన్నెండు టీనేజ్ ఏజ్లో వచ్చినప్పుడు ఎవరికి చెప్పుకుంటారు ఆ సమస్యలు? కాబట్టి చాలా సినిమాల్లో మనం చూసాం ఇలాంటి దుర్మార్గపు ఘటనలు మనం చూసాం చాలా సినిమాల్లో. ఇటీవల కాలంలో ఏస్ అనే ఒక సినిమా వచ్చింది. అందులో కూడా హీరోయిన్ తల్లి ఇలాగే ఒక పోలీస్ ఆఫీసర్ని పెళ్లి చేసుకుంటుంది. అతను తన మీద, తన తల్లి మీద, తన మీద, తన ఆస్తి మీద, అన్నింటి మీద కన్నేస్తాడు. ఇది సహజంగా సమాజంలో జరుగుతోంది. మొన్నటికి మొన్న జోగేశ్వర ఏ సంథింగ్ మన తెలుగు తెలంగాణలోనే ఒక బ్యాంక్ ఆఫీసర్ తల్లితో సంబంధం పెట్టుకున్నాడు, కూతురుతో సంబంధం పెట్టుకున్నాడు, కూతురికి పెళ్ళైతే వాడిని చంపించేశాడు. ఇంత దురాగతాలకు పాల్పడ్డారు. దయచేసి సింగిల్ పేరెంట్స్ చాలా జాగ్రత్తగా ఉండండి, మీ పిల్లల్ని బలి చేయకండి.